హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే అవిసె గింజలతోటి కారం పొడి అయితే చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ అవిసె గింజల కారం పొడిని టిఫిన్స్లలోకి, వేడి వేడి రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అవిసె గింజల కారం పొడిని ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల మినపగుండ్లు అయితే వేసుకుంటున్నాను. మినపగుండ్లు లేని వాళ్ళు మినపప్పు కూడా వేసుకోవచ్చు. అలాగే 3 టేబుల్ స్పూన్ల శనగపప్పు అయితే వేసుకున్నాను. ఈ రెండింటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఎర్రగా అయిన తర్వాత అందులోకి ఒక స్పూను జీలకర్ర, అలాగే 2 టేబుల్ స్పూన్ల ధనియాలు అయితే వేసుకోవాలి. ఈ రెండింటిని కూడా కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ పప్పులన్నీ ఫ్రై అయిన తర్వాత వీటిని అయితే ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా తీసుకున్న తర్వాత అదే కళాయిలో అవిసె గింజలను కూడా వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు అవిసె గింజలు అయితే తీసుకున్నాను. ఇందులో నేనైతే ఆయిల్ వేయకుండా వేయించుకుంటున్నాను. కావాలనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీద ఉంచి మంటని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 10-15 నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్ మీద అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగాయి అని ఎలా తెలుస్తుందంటే, ఇవి వేగినప్పుడు మనకి మంచి అరోమా అయితే వస్తుంది. దాని ద్వారా అయితే తెలుసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కూడా ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో ఒక టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 10-15 ఎండుమిర్చిని అయితే ఇలా 2 ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇలా అన్నిటినీ వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఎండుమిర్చిని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ వేసుకోవటం వల్ల మనకు ఘాటు అనేది రాదనమాట. అందుకని కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి ఒక 3 రెబ్బల కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. అలాగే కొంచెం సీడ్స్ కూడా ఉన్నాయి ఎండుమిర్చివి, అవి కూడా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు అనేది క్రిస్పీగా అయితే ఉండాలి ఖచ్చితంగా. ఇలా వేగిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం ఉప్పునైతే వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా ఎండుమిర్చిని అయితే ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పప్పులు అలాగే అవిసె గింజలను అయితే కలిపి వేసుకుంటున్నాను నేను. వీటిని అయితే మూత పెట్టేసి ఒకసారి అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా అయితే పట్టుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, అలాగే ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలను అయితే వేసుకొని మూత పెట్టేసి ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా మిక్సీ అయితే పట్టుకోవాలి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు ఇది అవిసె గింజలతో చేశారనేది కూడా తెలియదు, అంత టేస్టీగా ఉంటుంది, ఎవరు కూడా గుర్తుపట్టలేరు. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఈ కారం పొడిని. అవిసె గింజల్ని డైరెక్ట్గా అయితే తినలేము కాబట్టి ఇలా పొడి చేసుకొని తినటం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి.